Hello all, welcome to my channel. ఈరోజు వీడియోలో సింపుల్గా టేస్టీగా ఉండే వంకాయ టమాటా కర్రీ చూపించాను. తక్కువ ఇంగ్రీడియంట్స్తో టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ. నాటు టమాటాలు లేత వంకాయలతో చేసుకుంటే చాలా బాగుంటుందండి ఈ కర్రీ. ఇది వేడివేడి అన్నంలో పచ్చి పులుసుతో ట్రై చేయండి, అద్దిరిపోతుంది. ఇది ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. దీనికోసం ఒక కడాయి తీసుకోండి, అందులో తగినంత ఆయిల్ వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్కి ఒక టేబుల్ స్పూన్నర తీసుకున్నాను నేను. అలాగే కొంచెం వేడెక్కిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకోండి. ఇవి కొంచెం చిటపటలాడుతున్నప్పుడు ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి వేసుకోండి. మీ కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి వేసుకోవచ్చు, లేదు పచ్చిమిర్చితో పాటు కొంచెం కారం వేసుకునే వాళ్ళు కొంచెం పచ్చిమిర్చి తగ్గించుకోండి. మొత్తం పచ్చిమిర్చితో చేసిన కొంచెం కారం కొంచెం పచ్చిమిర్చి వేసి చేసినా ఎలా చేసినా బాగుంటుంది కర్రీ. ఇప్పుడు ఇందులో మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయ ముక్కలను కట్ చేసి వేసుకోండి. దాంతోపాటుగా ఒక రెబ్బ కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి మూత పెట్టి. నేను ముందుగానే వంకాయ ముక్కల్ని ఇలా 4 ముక్కలుగా చేసుకున్నాను. చిన్నవి వంకాయలు లేతవండి, ఇలా గింజపడని వంకాయలు తీసుకుంటే కర్రీ చాలా బాగుంటుంది లేత వంకాయలతో. అవి కలర్ చేంజ్ అవుతాయి కదా వంకాయలు మనకు కోసిన వెంటనే, అందుకే ఉప్పు నీటిలో వేసి పెట్టుకున్నాను. ఉప్పు నీటిలో వేసి పెట్టుకుంటే అస్సలు కలర్ చేంజ్ అవ్వండి. ఇలాంటి లేత వంకాయలతో నాటు టమాటాలతో చేస్తే పుల్లటి టమాటాలతో ఈ రెండు కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇలా ఉల్లిపాయలు సగం మగ్గినాయి కదా, ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్ని. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి వంకాయ ముక్కల్ని వేసుకోవాలి. వంకాయ ముక్కల్ని వేసి ఇది నూనెలో కొంచెం ఉడకాలండి. ఇలా ఆయిల్లో ఫ్రై అవ్వడం వల్ల దీనికి ఉన్న వగరు ఫ్లేవర్ అనేది కొంచెం తగ్గుతుంది. దీంతో పాటుగా కొంచెం సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోండి, ముక్క తొందరగా ఉడుకుతుంది. అలాగే వగరు వాసన రాకుండా కూడా ఉంటుంది. వంకాయలు డైరెక్ట్గా టమాటాలతో పాటు వేస్తే కొంచెం వగరు టేస్ట్ అయితే వస్తుందండి. అందుకే ఇలా ఒక 2-3 నిమిషాలు ఆయిల్లో ఫ్రై చేసుకోండి లో ఫ్లేమ్లో పెట్టుకొని. ఇది ఫ్రై అయిన తర్వాత తగినంత పసుపు అలాగే ఒక స్పూన్ వరకు కొత్తిమీర వేసి కలిపేసుకోండి. పసుపు మొత్తం కలిపిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ టమాటా ముక్కల్ని వేసుకోండి. నేను ఒక 5 నుండి 6 వరకు టమాటాలు కట్ చేసి వేసుకున్నాను. చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. అలాగే ఉప్పు కూడా వేసుకోండి. ఉప్పు వేసుకోవడం వల్ల టమాటాలో ఉండే వాటర్ తొందరగా బయటకు వచ్చి తొందరగా మగ్గిపోతాయి. దాంతోపాటు ఒక స్పూన్ కొత్తిమీర వేసి కలిపి మూత పెట్టి ఇలా మధ్య మధ్యలో ఓపెన్ చేస్తూ కలుపుతూ ఉడికించుకోవాలి. ఈ టమాటాలో ఉండే వాటర్తో ఈ కర్రీ చక్కగా ఉడుకుతుందండి. మనం ఎక్స్ట్రా వాటర్ ఏమీ పోయాల్సిన అవసరం లేదు. మంట మీడియం టు లో ఫ్లేమ్లో పెడుతూ మూత పెట్టి ఉడికించుకుంటే ఇలా చక్కగా ఉడుకుతాయి ముక్కలు. చూసారా, టమాటాలు వంకాయలు పర్ఫెక్ట్గా కుక్ అయినాయి.
ఇలా గ్రేవీ గ్రేవీగా కూడా ఉంది. ఇది చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా, టమాటాలు పుల్లగా ఉంటే కర్రీ చాలా బాగుంటుందండి. బెంగళూరు టమాటా కంటే నాటు టమాటాలతో ఈ కర్రీ చాలా బాగుంటుంది. ఇలా ఉడికించుకోండి. ఒక 3-4 నిమిషాల తర్వాత చూసారా, ఇలా ఆయిల్ సపరేట్ అవుతుంది. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. మనం ముందుగా వంకాయలు ఎక్కువసేపు ఫ్రై చేసుకుంటే టమాటాల్లో ఉన్న వాటర్తో ఉడికి టమాటాలు అనేది వంకాయలు చెదిరిపోతాయి. కాబట్టి ఇలా ముక్కలుగానే ఉండాలి. ఇలా ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర, అలాగే ఒక 2 చిటికెళ్ళ గరం మసాలా వేసుకోండి. గరం మసాలా రెసిపీ కూడా నా ఛానల్లో అప్లోడ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా ఒకసారి చూడండి, చాలా బాగుంటుంది ఫ్లేవర్ఫుల్గా. అంతే అండి, సింపుల్గా టేస్టీగా ఉండే వంకాయ టమాటా కర్రీ అయితే రెడీ అయింది. ఇది వేడివేడి అన్నంలో పచ్చి పులుసుతో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పచ్చి పులుసు రెసిపీ నా ఛానల్లో అప్లోడ్ చేశాను. ఆ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా చూసి మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.